రండి రండి త్వరగా, చందమామ కథ చెప్పడానికి వచ్చేసింది. పావురాల రాజు చిత్రగ్రీవుడు పులి బంగారు కడియం కథను చెప్పడం పూర్తి చేసి, మిత్రులారా, దురాశ దుఃఖానికి చేటని ఇప్పుడైనా అర్థమైంది కదా అన్నాడు. చెప్పింది రాజు అయినా ఆ మాటలను మిగిలిన పావురాలు పట్టించుకొనలేదు. ఇక ఇవి తన మాటను వినవని అర్థం చేసుకున్న చిత్రగ్రీవుడు వీరికి రాజు అయిన కారణంగా నేను కూడా వెళ్ళవలసిందే అనుకుంటూ రాజధర్మాన్ని పాటించి వాటితో కలిసి ఆ నూకలు ఉన్న ప్రదేశం మీద వాలాడు. అంతే, కపోతాలన్నీ అక్కడ పరచబడిన వలలో చిక్కుకుపోయాయి. చెట్టు చాటున ఉన్న వేటగాడు ఎందుకైనా మంచిదని మరో వలను వాటి మీదకు విసిరాడు. అయ్యో, నీ మాటలు వినకపోవడం వల్లనే ఇదంతా జరిగింది, అనవసరంగా మా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాం అంటూ ఏడవసాగాయి పావురాలన్నీ. అప్పుడు చిత్రగ్రీవుడు, మిత్రులారా ఏడవకండి, మనమందరం కలిస్తే ఈ వల ఒక లెక్కలోనిది కాదు. మన బలమంతా ఉపయోగించి ఈ వలతో సహా ఎగిరిపోదాం. ఓ త్వరపడండి, వేటగాడు ఇటే వస్తున్నట్టున్నాడు, పదండి అని తొందర చేసేసరికి అవన్నీ ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాయి. వలతో సహా ఎగిరిపోతున్న పావురాలను చూస్తూ నిర్ఘాంతపోయాడు వేటగాడు. అది చూసిన లఘుపతనకం కూడా ఉత్సాహంతో పావురాల గుంపుని అనుసరించింది. లఘుపతనకం గుర్తుంది కదా, పావురాలను చూస్తున్న కాకి. అలా పైకెగిరిన కపోతాలన్నీ చిత్రగ్రీవునితో, చిత్రగ్రీవ, నీ మాటలు విని మేము వలతో సహా ఎగరగలిగామే కానీ ఇక మా వల్ల కావడం లేదు. ఈ వల నుండి మనలను తప్పించేవారు లేరా అని అడిగాయి దిగులుగా. విచారించకండి, ఇక్కడికి కొద్ది దూరంలోనే గండకీ నదీ తీరాన నా మిత్రుడు హిరణ్యకుడు అను మూషికోత్తముడు నివసిస్తున్నాడు. అతడు మనకు తప్పక సహాయం చేస్తాడు అని వాటికి ధైర్యం చెప్పి ఆ నదీ తీరం చేరుకుని తన మిత్రుని సహాయం కోసం అర్థిస్తూ, హిరణ్యక మిత్రమా హిరణ్యక అని పిలిచాడు చిత్రగ్రీవుడు. విన్నారు కదా, మరి పావురాలను రక్షించడానికి హిరణ్యకుడు వచ్చాడా లేదా అన్నది తెలుసుకోవాలనుకుంటే రేపు ఇదే సమయానికి Jabilli దగ్గరకు వచ్చేయండి, సరేనా?